ఖచ్చితంగా భక్తుల జీవితాల్లో ఎంతో మంది దేవునికి అప్పగించుకోకుండా, అందుకే నడిపించిన ఆనాలో నడి సముద్రంలో ఏమైనా పాట ఎంతమంది ఉన్నారు మనలో? అసలు మన అందరూ విన్నాం. మనమే కాదు, చాలా మంది అన్ని జిల్లాల్లో కూడా ఆ పాట ఫేమస్. అయితే దాంట్లో ఒక పల్లవ, ఒక చరణం ఉంటుంది. ఆ చరణం ఏంటంటే, ఆత్మార్పణ చేయకనే ఆశించింది ప్రభు చెలిమి, అహమును ప్రేమించుచునే అరిచితి ప్రభు కలిమి అని. అంటే ఆత్మను అర్పణ చేయకుండా, ఎవరికి? దేవునికి అర్పణ చేయకుండా. ఏం చెప్పాను? ఆత్మార్పణ చేయకుండానే, ఆత్మార్పణ చేయకనే ఆశించింది ఎవరు చెలిమి? అంటే మన ఆత్మ ఆయన చిత్తానికి అప్పగించకుండా, మనం ఆయన చిత్తానికి అప్పగించకుండా దేవుని చెలిమిని కోరుకున్నా అది ఉపయోగం లేదు. ఆయన సహవాసాన్ని నువ్వు కోరుకోవడం తప్పు కాదు, కానీ నువ్వు ఆయనకు అప్పగించుకోకుండా ఆయన సహవాసాన్ని కోరుకోవడం తప్పు. నువ్వు ఎప్పుడైతే ఆయనకు అప్పగించకుండా ఫస్ట్, అప్పుడు ఆయన సహాయం చేస్తాడు. మీకు విషయం చెప్తా వినండి. భూమి మీద మనం భక్తి చేయడం మన వల్ల కాదు. భూమి మీద మనం పరిశుద్ధంగా యథార్థంగా నిలబడటం మన వల్ల కాదు. కానీ నీ వల్ల కాదని దేవుడు వదిలేడు. నిన్ను నిలబెట్టడానికే పరిశుద్ధాత్మ దేవుడిని భూమి మీద పంపించాడు. ఎవరు? దేవుడు. మీరు గుర్తుపెట్టుకోండి, ఆత్మ సహాయాన్ని నువ్వు అడిగినప్పుడే, పరిశుద్ధాత్మ ప్రభావం నువ్వు కోరుకున్నప్పుడే దేవుళ్ళో నిలబడగలవు. ఎక్కడ నిలబడగలవు? దేవుళ్ళో నిలబడలేకపోతున్నావు అంటే దానికి కారణం దేవుని సహాయం నడక. తర్వాత ఏముంది ఆ పాటలో? అహమును ప్రేమిస్తానే అరిచాను ఏమని? ప్రభువు కలిమేని. కలిమి అంటే ఏంటి? హల్లెలూయా. కలిమి అంటే ఏంటి? కలిమి అంటే సమృద్ధి. ఏంటది అంటే అహాన్ని ప్రేమిస్తానే నువ్వు సమృద్ధిని అనడం అహం వెర్రితనం అన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనిషిలో మొట్టమొదటి ఆధ్యాత్మికత మొదలవ్వాలంటే మనిషి విడిచిపెట్టాల్సినవి చాలా ఉన్నాయి. మీరు అనుకోవచ్చు, మారు మనసు పొందేసి చర్చికి వచ్చేస్తే ఏ తప్పు చేయకుండా బ్రతికైతే సరిపోద్ది అనుకుంటారు. ఒకటి, మారు మనసు పొంది పాపాన్ని విడిచిపెడతాం ఎంత ప్రాముఖ్యమో, మనలో సరిచేయబడాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. అది కూడా చాలా ప్రాముఖ్యం. సరిచేయబడే విషయాల్లో ప్రాముఖ్యమైనది ఏంటంటే అహంకారమైన మనసును వదిలిపెట్టడం. ముఖ్యంగా 100లో 99 మందిలో ఈ అహంకారమైన మనసు, 99 మంది, 100 మందిలో ఏడు కూడా చేస్తుంది. అది మనకు తెలియదు. ఇప్పుడు నేను మాట చెప్తా, 10 మందిలో మనం ఉన్నప్పుడు మన గురించి మనం గొప్పగా చెప్పుకోవాలనిపిస్తుంది మనకి, అవునా కదా? ఫస్ట్ లో నేను కూడా అట్టాగున్నా. నేనేమి డైరెక్ట్ పుట్టడం పుట్టడం మంచి ఆత్మీయుడిగా పుట్టేసి ఏ తప్పు లేకుండా యేసుప్రభు లాగే బతకను మొట్టమొదట నాలో సైతము ఈ అహంకారం ఉంది, నాలో సైతము ఈ అహంకారమైన మనసు. మీరు ఎలా ఉన్నారో నేను అట్టకుండా, నాలో ఏమీ తేడా లేదు. మీరు నేనే కాదు, బైబిల్లో ఏ భక్తుడైనా. అందుకే ఏలియా గురించి ఒక మాట రాసింది, ఏలియా మన వంటి స్వభావం కలిగిన, అంటే నీకు ఏ ఆలోచనలు ఉన్నాయో, నువ్వు ఏ ఏ విషయాల్లో బలహీనుడివో, నువ్వు ఏ ఏ విషయాల్లో బలహీనంగా ఉన్నావో, భక్తులందరూ నేను కూడా అలాగే బలహీనంగా ఉన్నాను. కానీ ఏ విషయంలో నేను దృఢపడాలి అని అనుకున్నానో, ఏ విషయంలో నేను నిలబడాలనుకున్నానో ఆ విషయాల్లో దేవుని సహాయాన్ని అడిగాను. ఏ సహాయాన్ని? ఎప్పుడైతే దేవుడు సహాయం చేశాడో అప్పుడు మాత్రమే మనం నిలబడగలం. బాగా గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధాత్మ దేవుని సహాయం లేకుండా ఒక వ్యక్తి ఎప్పుడూ కూడా నిలబడలేడు. మరి నేను పోయిన వారం వాక్యం ఏం చెప్పాను? యెహెజ్కేలుని ఎండిపోయిన ఎముకలు కలిగిన లోయలోకి దేవుడు తీసుకెళ్ళాను. ఇవి బ్రతకగలవా అని అన్నప్పుడు ఏమో ప్రభు అంటాడు. ఫస్ట్ సరే బ్రతుకున్నట్లు ప్రవచించానంగానే నరాలు వస్తుంది, మాంసం వస్తుంది, ఒక దేహం తయారవుతుంది. కానీ జీవం వస్తుందా? రాలా. కానీ ఎప్పుడైతే ఆత్మ వారి పైకి దిగొచ్చిందో లెక్కింప శక్యంగాని మహాసైన్యముగా మార్చబడ్డారు. ఈ రోజు ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రభు చిత్తాన్ని నీ జీవితంలో చేయాలంటే, నువ్వు పరిశుద్ధంగా బ్రతకాలంటే నీ వల్ల కాదు, కరెక్టే. నువ్వు ఓడిపోతున్నావు కరెక్టే, ఎన్నో సమయంలో పడిపోతున్నావు కరెక్టే. కానీ నిన్ను నిలబెట్టడానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఆదరణకర్త అయిన సత్యస్వరూపి అయిన దేవుడు మీలోకి వచ్చినప్పుడు సర్వ సత్యంలోనికి మీరు నడిపించబడతారు. ఖచ్చితంగా మీరు ఆయన్ను పొందనంత కాలం మీరు సర్వసత్యంలో నడవలేరు. సత్యం ఏంటంటే మన పాపాన్ని విడిచిపెట్టాలని సత్యమే. కానీ సర్వసత్యం ఏంటంటే మన హృదయాంతరంగాలు శుద్ధి చేయబడాలి. హల్లెలూయా. ఖచ్చితంగా మన హృదయాంతరంగాల్లో మనం శుద్ధి చేయబడడానికి అనేకమైన మనం వదిలిపెట్టాలి. దీనిలో మొట్టమొదటి అహంకారమైన మనసు ఒకటి. ఇది వదిలిపెట్టినంత కాలం నీ జీవితంలో నువ్వు దేన్ని సాధించలేవు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, నువ్వు ఈ లోకం ఎంత బ్రతుకు బతికినంత వ్యర్థమే. నువ్వు కష్టపడి నోరు కొట్టుకుని డబ్బులు సంపాదిస్తావు, రేపు నీ వెనకాల వచ్చాడు దాన్ని తగలంటాడు, ఉపయోగం ఏంటి? నువ్వు ఎవరి కోసం ఏదో సాధిద్దామని చెప్పేసి ఏదో చేస్తావు, కానీ ఆఖరికి నిన్ను ప్రేమించే వారిని నువ్వు విడిచిపెడతారు, ఉపయోగం ఏంటి? హల్లెలూయా. ఈ లోకంలో ఖచ్చితంగా వాక్యం ఏం రాయబడిందంటే సమస్తము వ్యర్థమే అని రాయబడింది. సమస్తం ఏంటంటే సొలొమోను చెప్తాడు. మీకు విషయం తెలుసా? సొలొమోను తన కంటికి నచ్చిన దాన్ని కాదనలా, తన మనసుకు నచ్చిన దాన్ని వద్దల్లా. అందుకే 1000 మందిని చేసుకున్నాడు. ఎంతమందిని? 1000 మందిని చేసుకున్నాడు అన్న మాటల. 1000 మందిని చేసుకుని ఏమంటాడు తెలుసా? వ్యర్థం అంటాడు. మనవాళ్ళు అనుకుంటారు నాకు అది ఉంటే సుఖం, నాకు ఇది ఉంటే సుఖం అని. కానీ మనిషి జీవితంలో మనిషి బ్రతుకంతా మనిషి జీవితంలో మనిషికి ప్రయాసే.
నువ్వు ధనవంతుడు అయి ఉండొచ్చు, నువ్వు బలవంతుడు అయి ఉండొచ్చు, కానీ నీ బలం నీతో ఉండదు. ఎవరితో ఉండదు? ఇప్పుడు నేను ఉన్నానండి, నా స్కిన్ ఎట్టుంది? తెల్లగా ఉంది. ఇప్పుడు అందంగానే ఉంటా. కానీ ఒక 20 సంవత్సరాలు పోయిన తర్వాత ఎంత తెల్లగున్న స్కిన్ అయినా ఏమైతుందో తెలుసా? ముడతలు పడింది. అందుకే దేవుని వాక్యంలో స్పష్టంగా ఉంది తెలుసా, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థము అని రాయబడింది. కొంతమంది అందాన్ని బట్టి, దేన్ని బట్టి అసలు ఏం అతిశయపడతారు. కొంచెం తెల్లగా ఉంటే అసలు మామూలుకి ప్రపంచం వాడిని ఎవడో పట్టుకోలేడు. కొంచెం పర్సనాలిటీ బాగుంటే కానీ ఆపలేరు ఎవడో. అరే అసలు పనికి వాటి కోసం మనం పెట్టేంత మనసు ఆత్మీయమైన వాటి కోసం పెడితే ఎంత బాగుంటది, ఎంత మేలు మన జీవితంలో. ఒకటి గుర్తు పెట్టుకోండి, ప్రభు శాశ్వతమైన వాడు, ఆయన ప్రేమ గొప్పది. ఆ ప్రేమ నీపై ఉన్నప్పుడే మీరు ఏం చేయాలంటే లోబడటం నేర్చుకోండి. రేపు చచ్చిపోయిన తర్వాత అయ్యా నన్ను క్షమించు, నీ చిత్తానికి అప్పగించుకుంటానంటే అప్పుడు అవకాశం లేదు. ఖచ్చితంగా ఒక మనిషి బతుకున్నప్పుడే ఆ వ్యక్తికి అవకాశం, ఒక వ్యక్తి బ్రతుకున్నప్పుడే ఆ వ్యక్తి జీవితాన్ని మార్చుకోవాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. చూడండి, స్పష్టంగా ఏం రాసిందంటే, ప్రభువా ప్రభువా నన్ను పిలిచి ప్రతి వాడు పరలోక రాజ్యం ప్రవేశింపడు, కానీ పరలోకంలో నా తండ్రి చిత్తం చేయవాడే ప్రవేశించడు. ఆ దినం అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యమును వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. విచిత్రం చూడండి. ఇప్పుడు దెయ్యాన్ని వదలకూడదు అంటే మన గొప్ప కాదా? ఏమన్నా ఒక దెయ్యం వదలడానికి మాట్లాడుకున్నారేంటి? ఎంత భక్తి సాధన చేస్తే ఆ ఒక దెయ్యం వదిలిందో తెలుసా? ప్రవచించడం అంటే మాటల, జరగబోయే విషయాలు చెప్పడం అంటే మాటల, జరగబోయే విషయాలు చెప్పడం అంటే మాటలు కాదు. కానీ ఇవన్నీ ఉన్నా సరే క్రమమైన జీవితం లేకపోతే, వాక్యానుసారమైన జీవితం లేకపోతే దేవుడు కొన్నిసార్లు వాడుకుంటాడు. మీకు తెలుసా, కరెక్ట్ ఉండవుండి దేవుడు వాడుకుంటాడని లేదు. దేవునికి అవసరమైతే కొన్నిసార్లు దేవుడు వాడుకుంటాడు. అట్లా అని చెప్పేసి ప్రవచించే వాళ్ళందరూ కరెక్ట్ గా ఉన్నట్టు కాదు, దెయ్యాలు వదలగొట్టే వాళ్ళందరూ కరెక్ట్ గా ఉన్నట్టు కాదు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ ప్రవచించడమైనా, దెయ్యాలు వదలగొట్టడమైనా, స్వస్థపరచడమైనా, అద్భుతాలైనా ఇవన్నీ శాశ్వతమైనవి కాదు. శాశ్వతమైనది పరలోకం. ఈరోజు చాలా మంది అద్భుతాల కోసం యేసుని వెంబడించే వాళ్ళు ఉన్నారు. దేని కొరకు? కార్యాలే కావాలి వాళ్ళకి, దేవుడు వద్దు. ఎవరు కావాలి? అద్భుతాలు కావాలి వాళ్ళకి. అద్భుతాలు ఏం అద్భుతాలు? నేను ఇటు వరకు అనుకునేవాడిని అద్భుతాల వల్ల సంఘం కట్టబడింది అనుకునేవాడిని. ఏమనుకునేవాడిని అంటే అద్భుతాలు చేసేస్తే జనాలు మారిపోతారు అనుకునేవాడిని ఫస్ట్ లో. నేను కూడా అదే ప్రార్థన చేసేవాడిని, అద్భుతాలు చేయనైనా, అద్భుతాలు చేయనైనా, ఆడిని బాగు చేయి, ఈడిని బాగు చేయి, ఈడికి అది చేయి, ఈడికి అది చేయని. కానీ తర్వాత తెలుసుకునే విషయం ఏంటో తెలుసా? అద్భుతాల వల్ల దేవుని రాజ్యం కట్టబడదు.
దేవుని శక్తి తెలియబడిద్ది, దేవుడు ఉన్నాడని ప్రజలు తెలుసుకుంటారు తప్ప అద్భుతాలు ప్రాముఖ్యమైనవి కాదు. అద్భుతాలు నేను వ్యతిరేకనా? అద్భుతాలు జరగవని ఇప్పుడు నేను చెబుతానా? అద్భుతాలు జరుగుతాయి. అద్భుతాలు దేవుడు నా ద్వారా కూడా చాలా సార్లు ప్రజల జీవితాలు జరిగించాడు. కానీ అది ప్రాముఖ్యం కాదు. ఏం ప్రాముఖ్యం కాదు? కొంతమందికి ఎప్పుడు కూడా అద్భుతాలు కావాలన్నమాట. ఏ అద్భుతాలు? నేను మాట చెప్తూ వినండి. అద్భుతాల కోసం మందిరానికి వచ్చేవాడు ఎవడు పరలోకం వెళ్ళడు. మత సంబంధంగా ఉన్నవాడు కూడా పరలోకం వెళ్ళడు. ఎవరు వెళ్ళరు? నేను బాగా అర్థం చెప్తా వినండి. ఇప్పుడు ఒక ట్రైన్ లో ఒక తండ్రి కొడుకు వెళ్తున్నారు. అయితే ఒక ఊరు తర్వాత వాళ్ళు దిగి స్టేషన్ లో మళ్ళీ ట్రైన్ మారాలి. మీకు ఒకసారి చెప్పినట్టున్నా. ట్రైన్లో దిగిన తర్వాత వాళ్ళు ప్లాట్ఫామ్ మీద కూర్చున్నారు. కుమారుడు అన్న నాకు ఆకలి అవుతుంది, నాకు ఏదైనా తీసుకురా అన్నాడు. తండ్రి సరే తీసుకురావడానికి వెళ్ళాడు. అక్కడ ఒక అబ్బాయి ఆకలితో ఉన్నాడు. అయ్యా నాకు ఏదైనా పెట్టండి అన్నాడు. ఇప్పుడు ఈ తండ్రి కనికరం ఉంది, ఇద్దరికి ఆహారం తెచ్చాడు. తెచ్చాడా తేలేదా? తెచ్చాడు. కానీ ట్రైన్ వస్తే ఎవరిని తీసుకెళ్తాడు? ఈ పెట్టినోడిని తీసుకెళ్తాడా? చాలా మంది ఈరోజు దేవుని దగ్గరకు వస్తే అద్భుతాలు జరుగుతున్నాయి అంటే నేను కరెక్ట్గా ఉన్నట్టే. అద్భుతాలను పొందుతున్నా వల్ల అద్భుతాలు ఇది ద్వారా జరుగుతున్నాయి పర్ఫెక్ట్ అని కాదు. దేవునిలో ఉన్న గుణ లక్షణాల బట్టి, దేవునిలో ఉన్న కనికరాన్ని బట్టి దేవుని జీవితాన్ని అద్భుతం చేస్తున్నాడు. దేన్ని బట్టి చేస్తున్నాడు? నా ప్రార్థన వల్ల కాకరేగలందరూ కొంతమంది. ఎవరి ప్రార్థన? నీ ప్రార్థన బట్టి దేవుడు చేయాలంటే నువ్వు జీవితాంతం కొట్టుకున్న దేవుడు చేయడు. ఎందుకు నీ జీవితంలో దేవుడు కార్యాలు జరిగిస్తున్నాడు తెలుసా? ఎందుకు నీ జీవితంలో దేవుడు అద్భుతం చేస్తున్నాడు తెలుసా? దేవునిలో ఉన్న కనికరాన్ని బట్టి, ప్రేమను బట్టి మాత్రమే జరుగుతున్నాయి. కానీ పరలోక రాజ్యం ప్రవేశించినప్పుడు, పరలోక రాజ్యం సమీపించినప్పుడు, నీ మరణ దినం సమీపించినప్పుడు, నువ్వు మరణించిన దినాన పరలోకానికి వెళ్ళాలంటే మాత్రం నువ్వు ఆయన కుమారుడు కుమార్తెగా ఉండాలి. నువ్వు ఆయన కుమారుడుగా ఆయన కుమార్తెగా లేనప్పుడు నీ జీవితాలు అద్భుతాలు జరిగితే ఏంటి? నీ జీవితాలు స్వస్థత జరిగితే ఏంటి? ఇంకోటి జరగబోయే జరిగితే ఏంటి? ఖచ్చితంగా నన్ను నేను ఒకటే పరీక్షించకుండా, నేను చేసే క్రియలను బట్టి అయినా, నేను చేసే వాటిని బట్టి అయినా దేవుడు సంతోషపడుతున్నాడా లేదా, ఆయన వాక్యానుసారం ఇది ఉందా లేదా అని నేను చూస్తా. మీరు ఏదైనా కొనడానికి వెళ్ళారనుకో, తూకం వేస్తారు. తూకం వేసేస్తారా ఎవరా? రేపు నిన్ను కూడా తోస్తారు. దేంతో తోస్తాడు చెప్పనా? వాక్యంతో తోస్తారు. ఎవరో? దేవుడు. వాక్యానుసారంగా నీ జీవితం ఎక్కడి నుంచి లేకపోతే ఎక్కడి నుంచైనా నీ జీవితాన్ని మార్చుకో. ఎక్కడి నుంచైనా నీ జీవితాన్ని దేవునికి అప్పగించు. పరలోక రాజ్యం అనడం నాకు సింపుల్ కాదు. ప్రభువా ప్రభువా నువ్వు పిలిస్తే నువ్వు వెళ్ళిపోతావు అనుకుంటామేమో. ఖచ్చితంగా దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో హెచ్చరిస్తున్నాడు. నీ జీవితాన్ని ఆయన చిత్తానుసారంగా క్రమముగా నువ్వు లేకపోతే నువ్వు వెళ్ళవు. డిసిప్లిన్. దేవుని రాజ్యంలోకి నువ్వు చేరాలంటే క్రమం నీకు కావాలి. ఏం కావాలి? మరి ఈరోజు నా ప్రశ్న, క్రమం నీకుందా?
క్రమం నీకుందా? క్రమ మార్గంలో నడుస్తున్నావా? సరే, తర్వాత యేసు ప్రభు స్పష్టంగా చెప్తున్నాడు, ఎవరు నిలబడతారో ఎవరు కూలిపోతారు. దేవుని రాజ్యంలో, దేవుని రాజ్యం కొరకు ఎలాంటి భక్తి నీ జీవితంలో స్థిరంగా ఉంటదంటే చూడండి, ఆ కిందే ఉంది 24 వచనం. కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి. మత్తయి సువార్త 7 అధ్యాయం 24 వచనం. ఈ మాటలు విని వాడి చొప్పున చేయవాడు అంటున్నాడా, చేసేవాడు అంటున్నాడా?
చేయువాడు.
చేయువాడు అంటే చేయుచున్నవాడు, చేస్తున్నవాడు.
చేయు ప్రతివాడు.
కొంతమంది అసలు విచిత్రమే, అసలు నాకు కొంతమంది చూస్తుంటే బీపీ వచ్చేస్తుంది. ఏమవుతుంది? ఎందుకు వస్తుంది చెప్పనా? ఎంత వాక్యం వింటారు వాళ్ళ బతుకులు బాగుపడవు. నాకు అదేంటి అర్థం కాదు అసలు. విన్న వాక్యం ఎడిపోతుంది అసలు. అసలు ఓరు బాబు, నా దగ్గరికి వచ్చిన కూడా చాలా మంది, అంటే నా వాక్యాన్ని వింటున్నారు కూడా చాలా మంది. అంటే నేనేదో గొప్పగా వాక్యం చెబుతున్నానని కాదు నా ఉద్దేశం. ఇప్పుడు అందరికి మీద గొప్పగా నేను చెప్పలేకపోయినా సింపుల్ గా క్రైస్తవ జీవితం ఎలా ఉండాలో చెబుతాను అంతే కదా. దేవుడు నాకు ఇచ్చింది అదే. ఫస్ట్ నేను ఎట్లా ఉండాలో వాక్యం ద్వారా నేర్చుకుంటున్నాను, అదే మీకు నేర్పిస్తున్నా. అసలు ఇంత వాక్యం విని ఎటు పోతుంది వాక్యం? ఎక్కడ పోతుందండి వాక్యం? వాక్యం నిష్ప్రయోజనం అవుతుందా నీలో? ప్రయోజనం అవుతుందా? వాక్యం నిష్ప్రయోజనం అవుతుంటే నీలో గుర్తుపెట్టుకోండి, నువ్వు ఖచ్చితంగా పరలోకం చేరవు. వాక్యం నిష్ప్రయోజనం అవడానికి చాలా కారణాలు ఉన్నాయి. వాటిల్లో ప్రధానమైనది ఐహిక విచారం. ఏంటది? ఆయన మాటలు విని వాటి చొప్పున చేయడం అంటే అర్థం ఏంటంటే, లోక సంబంధమైన పనికి మాలాటి కోసం ఎప్పుడు ఆలోచించడు. నీ జీవితంలో ఏదైనా నీకు ఏది చేయాలో దేవుడికి తెలుసు. తెలుసా తెలీదా? తెలుసా తెలీదా? దీనికి ముందే చెప్తాడు, ఆకాశ పక్షులు చూడండి, విత్తవు కోయవు కొట్లో కూర్చుకున్నావు, వాటిని పోషించే తండ్రి మిమ్మల్ని కూడా నిత్యముగా పోషిస్తాడు. ఎందుకంటే వాటికంటే మీరు ఆయనకి శ్రేష్ఠులు కాబట్టి. మరి రోజు నీలో వాక్యం ఎందుకు ఫలించట్లా? ఈరోజు వాక్యం నీలో ఎందుకు నిష్ఫలంగా ఉందంటే, వింటున్నావు కానీ వాక్యం నీలో నిలబడట్లా. వింటున్నావు కానీ దాన్ని పాటించాలనే మనసు నీలో లేదు. ఖచ్చితంగా ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు, వాక్యాన్ని విని దాని చొప్పున చేయని వారైతే అది నిష్ప్రయోజనం. ఏది నిష్ప్రయోజనం? ఒకసారి నాతో పాటు చెప్పండి. వాక్యాన్ని విని దాన్ని పాటించకపోతే అది నిష్ప్రయోజనం.
వాక్యాన్ని విని
మరి ఇప్పుడు నా ప్రశ్న, మీరు నిష్ప్రయోజనం ఉండాలనుకుంటున్నారా, ప్రయోజనం ఉండాలనుకుంటున్నారా? ప్రయోజకులు అవ్వాలంటే దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, విని వాటి చొప్పున చేయాలంట. ఎలా చేయాలి అంటే, విని వాటి చొప్పున చేయకపోతే చూడండి అక్కడ మళ్ళీ తర్వాత చూద్దాం 24 నుంచి. కాబట్టి ఈ మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును. బుద్ధిమంతుడు అంటే ఎవరంటే విని దాని చొప్పున చేయవాడు. ఇంకో చోట ఒక మాట రాసింది, బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును గురించి విచారణ చేయదు. అంటే నువ్వు నిజంగా బుద్ధిమంతుడివి అయితే ఆయన మాట వింటావు, పరలోకాన్ని గురించి ఆలోచిస్తావు. తర్వాత చూడండి, వాన కురిసెను, వరద వచ్చెను గాని గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. ఈరోజు వాక్యంలో నేను నిలబడ్డావా లేదా, వాక్యానుసారంగా ఉన్నావా లేదా అనేది ఎక్కడ తెలిసిందో చెప్పనా? ఎక్కడ ప్రూవ్ అయితే చెప్పనా? శ్రమలు సంభవించినప్పుడు నిరూపించబడింది. ఎక్కడ చెప్పండి ఒకసారి? శ్రమల్లో, కష్టాల్లో. ఎంత బాగా చెబుతాము మనం. కష్టం వచ్చినప్పుడు దేవుని వాక్యం నీలో నిలబడుతుందా లేదా, ఫలిస్తుందా లేదా అక్కడ తెలుస్తుంది. రెండు విషయాలు తెలుస్తుంది. ఒకటి, దేవుడి వాక్యం నీలో ఉందా, నువ్వు వాక్యానుసారం ఉన్నావా లేదా. ఒకటి శ్రమలు. ఏంటది? నేను చెప్పట్లే, నా సొంత మాటలు అక్కడే రాసింది. గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టును. మళ్ళీ ఏముంది ఇక్కడ? వాన కురిసెను, వరదలు వచ్చును, గాలి విసిరి ఆ ఇంటి మీద వరద వచ్చిందంట, వాన వచ్చిందంట, గాలి విసిరి కొట్టిందంట. మీకు బాగా అర్థమయ్యేలా చెప్తా. యేసు ప్రభు శిష్యులు ఒకసారి, హల్లెలూయా, ఒకసారి యేసు ప్రభు శిష్యులు కొండ మీద కాదు, యేసు ప్రభు శిష్యులు ఒకసారి అప్పుడు వరకు వాక్యాన్ని విని దేవుడి కార్యాలను చూసి పడవలో వస్తా ఉంటారు. ఎక్కడ వస్తా ఉంటారు? పడవలో వస్తున్నప్పుడు గాలి వచ్చింది, తుఫాను వస్తది. యేసు ప్రభు అక్కడే ఉంటాడు. కానీ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? చచ్చిపోతాం అయ్యో, లెగువయ్యో లెగువయ్యో అని యేసు ప్రభు చెప్తారు. నిజంగా నాకు విశ్వాసం ఉందనుకో, యేసు ప్రభు లేచి ఏమంటాడు తెలుసా? అల్ప విశ్వాసులారా, ఎంతకాలం సందేహిస్తారని చెప్తాడు. ఓయ్ వచ్చానంటే దెబ్బలు పడతాయి. యేసు ప్రభు ఏమంటాడు? అల్ప విశ్వాసులారా అంటాడు. ఇప్పుడు నా ప్రశ్న, నీ జీవితంలో తుఫాను ఎదురవుతున్నప్పుడు, నీ జీవితంలో శ్రమలు ఎదురవుతున్నప్పుడు నువ్వు అల్ప విశ్వాసి లాగుంటున్నావా, విశ్వాసి లాగుంటున్నావా? శ్రమలు దేవుడు ఎందుకో తెలుసా కొన్నిసార్లు నీకు ఇచ్చేది? కొన్నిసార్లు ఎందుకు విచిత్రం చెప్పనా? దేవుని చిత్తానుసారంగా నీ జీవితంలో ప్రతిదీ వస్తుందని నువ్వు నమ్మితే శ్రమ కూడా దేవుని చిత్తం నువ్వు నమ్మాలి. ఏం నమ్మాలి? అలా దేవుని చిత్తమైన శ్రమ నీకు ఎదురవుతున్నప్పుడు దేవుడు కొన్నిసార్లు మౌనంగా ఉంటాడు. ఎందుకు మౌనంగా ఉంటాడు తెలుసా? నిన్ను పరీక్షించడానికి. ఏం చేయడానికి?
ఇంకో విషయం చెప్తా, ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు మారా వైపు నడిపించమని ఉంటది. అప్పుడు దాకా అద్భుతాలు చూశారు. మారా వైపు నడిపించగానే వీళ్ళు ప్రార్థన చేస్తారా సణుగుతారా అని చూస్తాడు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? సణుగుతారు దేవుడి మీద. ఏం చేస్తారు? నేనైతే ఇశ్రాయేలు ప్రజలు వేసేయమని చెప్పేవాడు దేవుడు. ఎందుకంత ఓరు బాబు, మోషే ఎంత సహనవంతుడు, దేవుడు ఎంత దీర్ఘశాంతం చెప్పాడు. నా బోటి కోపిష్టాడు అయితే నా సంపే ప్రభా తర్వాత చూసుకుంది, అసలు ఏదే ముందు అసలు ఇంత నికృష్టులతో మనకు ఎందుకు పని అనేవాడు నేను. అరే ఎంత అద్భుతాలు చూసినా, ఎంత వాక్యం విన్నా, ఎంత దేవుని కార్యాలు చూసినా, ఐగుప్తులు ఎంత సమృద్ధి అనిపించారండి వాళ్ళు వచ్చేటప్పుడు. ఓ పక్కన అందరూ ఏడుస్తున్నారు, సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి నీళ్లు లేవు, వీళ్ళకి నీళ్లు ఉన్నాయి. ఇన్ని చూసినా దేవుడి కార్యాలు వాళ్ళ జీవితంలో వాళ్ళు మార్చుకోవాలి. ఈ రోజు నీ జీవితంలో ఎన్ని చూసినా నువ్వు మార్చుకోవట్లేదేమో. తుఫాన్లు గాలులు నీకు ఎదురవుతున్నప్పుడు నీ జీవితంలో దేవుణ్ణి దూషించే వ్యక్తిగా, దేవుని కించపరిచే వ్యక్తిగా ఉన్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ బతుకులను పరలోకం ఏమో లేదు. నీ జీవితాన్ని నువ్వు మార్చుకో. నీ జీవితాన్ని నువ్వు మార్చుకున్నప్పుడే నువ్వు పరలోక రాజ్యం ప్రవేశిస్తావు. చూడండి, బండ మీద ఎప్పుడైతే కట్టుకున్నారో, పునాది ఎప్పుడైతే దృఢంగా ఉందో, ఎన్ని వచ్చినా వాళ్ళ జీవితంలో వాళ్ళని కదిలించలేకపోయింది. ఏం కదిలించలేకపోయింది? నువ్వు గనక దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నువ్వు సీయోను కొండలాగా ఉంటావంట. ఎలాగుంటావు? కొండని ఏదైనా కదిలించగలదా? ఏది కదిలేదు. అలా నిన్ను ఏది కూడా ఖచ్చితంగా కదిలేదు. ఎప్పుడు కదిలేదు? సరే, ఫస్ట్ ఫస్ట్ శ్రమలో నువ్వు కట్టుకున్న వాక్యాన్ని ఏం చేస్తాయి? పరీక్షిస్తాయి. రెండోది ఎప్పుడో తెలుసా? నువ్వు తీర్పును ఎదుర్కొన్నప్పుడు నువ్వు వాక్యానుసారం ఉన్నావో లేదో తెలుసు. చూడండి, ఒక మాట రాస్తుంది బైబిల్లో, చూద్దాం ఒకసారి. 1 కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం, పేజ్ నెంబర్ 147, 3వ అధ్యాయం 11వ వచనం. వేయబడిన పునాది తప్ప మరి యొక్క పునాది ఎవడునూ వేయనేరడు.
ఎవడు ఈ పునాది
ఈ పునాది యేసుక్రీస్తు. ఎవడైనా ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టబడిన యెడల వాని వాని
కర్ర పని
పని కనబడును.
కనపడును. ఆ దినము
ఆ దినమున దాన్ని తేటపరచును.
అది అగ్ని చేత బయలుపరచబడును.
అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును.
వాని వాని పని
చదవండి. పునాది ఒకడు కట్టిన
పునాది మీద కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనను.
చూడండి, అగ్ని పరీక్షించిందంట. ఏం పరీక్షించింది? ఎప్పుడు రేపు. ఎప్పుడు? రేపు అంటే ఎప్పుడు? రేపు కాదు, నువ్వు మరణించిన రోజు దేవుని ఎదుట నిలబడిన రోజు. ఎప్పుడు? నువ్వు దేవుని ఎదుట నిలబడినప్పుడు అగ్ని నిన్ను పరీక్షిస్తుంది, గుర్తుపెట్టుకో. మరి నువ్వు నిలబడతావా, నిలబడలేవా? ఎక్కడంటే కొన్ని ఉన్నాయంట. ఏమున్నాయి? బంగారంతో కట్టబడినోడు ఉన్నాడంట, వెలగల రాళ్ళతో, వెండితో, కర్ర, గడ్డి, కొయ్య.
కర్ర, గడ్డి, గడ్డి, కొయ్య కాదు.
కొంతమంది వింటారే కానీ వాక్యం చేద్దాంలే, ఏం చేద్దాంలే, వీళ్ళు గడ్లు అంటాడు అన్నమాట. ఎలాంటి వాళ్ళు?
గడ్డి.
నువ్వు రేపు కాలిపోతావు, జాగ్రత్త. నిర్లక్ష్యం నీ జీవితంలో ఉంటే నువ్వు ఏది చేయలేవు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వాక్యాన్ని నువ్వు వింటున్నా కానీ నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవాలి. ప్రభు నిన్ను ఎందుకు హెచ్చరిస్తాడు తెలుసా వాక్యం ద్వారా? దేవుడు ఎందుకు నిన్ను రేపుతాడు తెలుసా వాక్యం ద్వారా? నీ జీవితాన్ని మార్చుకోమని. ఏం చేయమని? చూద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే, రేపు మారుదామని అనుకుంటే రేపటి దినం ఏం జరిగిందో నీకు తెలుసా? అసలు విచిత్రం అండి, మరణం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పా, మళ్ళా చెప్తా వినండి. అమెరికా దేశంలో ఒకసారి ఇలాగే ప్రసంగికుడు వాక్యం చెప్తుంటే ఎంతో విస్తారమైన ప్రజలు ఆ వాక్యాన్ని వినడానికి వచ్చారు. వాళ్ళలో ఒక వేశ్య జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తి కూడా వచ్చింది. ఎవరు వచ్చింది? వేశ్య జీవితం జీవిస్తున్న ఒక వ్యక్తి వచ్చింది. ఆ జీవితం జీవిస్తున్న వ్యక్తి వస్తే దేవుడి వాక్యం ద్వారా గద్దించబడిందంట. ఏం చేయబడింది? దేవుడి వాక్యం ద్వారా గద్దించబడినప్పుడు మారదాంలే మారదాంలే అనుకోవాలా, మారాలి అనుకుంది. ఏమనుకుంది? అప్పుడు డైరీలో ఎప్పుడు ఏం రాస్తుందంటే, ప్రభా ఇది ఒక్క రోజుకి నన్ను వదిలే పాపం చేయాలి, రేపటి నుంచి నా జీవితాన్ని నీకు ఇస్తానందంట. ఏమంది? రేపటి నుంచి ఇస్తానని చెప్పింది. అలా వెళ్ళగానే పెద్ద యాక్సిడెంట్ అయి చనిపోయింది. ఇప్పుడు పరలోకం వెళ్ళిద్దా? నీ జీవితంలో దేవుడిని నిర్లక్ష్యం చేసే వ్యక్తిగా నువ్వు ఉంటే, నీ జీవితంలో నిశ్చయంగా నువ్వు మారు మనసు పొందని వ్యక్తిగా ఉంటే, ఖచ్చితంగా దేవుడి ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నా, నీ జీవితాన్ని మార్చుకో. నీ జీవితం ఎంతకాలం మార్పు లేకుండా ఉంటావు? అసలు ఒక విషయం చెప్పనా, నిన్ను దేవుడు అగ్ని జ్వాలగా ఉంచాలనుకుంటున్నాడు. ఎలా ఉంచాలనుకుంటున్నాడు? నువ్వు ఆరిపోయిన బొగ్గులాగున్నావు. ఆరిపోయిన బొగ్గులాగా ఎందుకున్నా? వాక్యాన్ని పాటించిన వ్యక్తివి కాబట్టి. ఆయన మాట అగ్ని వంటిది. ఆ అగ్ని వంటి మాటను అనుసరించే నువ్వు అగ్ని జ్వాలగా మార్చబడతావు. ఎలా మార్చబడతావు? నువ్వు అగ్ని. అసలు కొంతమందిని అపవాది ఎంత భ్రమలోకి తీసుకెళ్తుందంటే, లోకమే శాశ్వతం, ఈ లోకం లేకపోతే అసలు నీకు బతికేలేదని నేర్పిస్తుంది. కానీ దేవుని వాక్యాన్ని బట్టి జీవించాలి తప్ప మనం లోకాన్ని బట్టి కాదు. దేని బట్టి కాదు. ఖచ్చితంగా దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడింది, నువ్వు బండ మీద నీ పునాదిని కట్టుకున్నావా లేదా? యేసు మీద పునాది మీద కట్టుకోవడం అంటే ఏంటంటే యేసు మీద కట్టుకోవడం. యేసు మీద ఏం కట్టుకోవాలంటే వాక్యానుసారమైన జీవితం. నువ్వు మొట్టమొదట పరిశుద్ధంగా బ్రతకడం దేవుడి చిత్తం, క్రమంగా నడవడం దేవుని చిత్తం. వాక్యానుసారంగా నడవడం వల్లే క్రమమైన మార్గం వచ్చింది. ఏమొస్తుంది? వాక్యానుసారంగా నువ్వు నేను బాగా చెప్తే వినండి, వాక్యంలో ఏది ఉంటే అది పాటించాలి.
మనుషుల సంగతి మనకు వద్దు, సమాజం సంగతి వద్దు. సమాజంలో ఎవడేదనుకుంటే మనకెందుకు? వాక్యానుసారంగా బ్రతకడం మనకు కావాలి. ఎలా కావాలి? ఖచ్చితంగా మన జీవితాన్ని మార్చుకుందాం.